హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా బిడ్డ,
ఇక బావల మరుదులు ఉంటే నా బిడ్డ,
నువ్వు బందుకు జరగవాలే నా బిడ్డ.
అయ్యో బంధుకు వారే నా బిడ్డ.
ఓ బిడ్డ, ఎంత దూరం పోయినా ఆడిది అక్కడిదే అందరు కానీ ఇక్కడ దాని ఎవరైనా లేదు బిడ్డో. ఆటళ్ళు పాటళ్ళు అమ్మగారింటి కాడ, ఆర్చికట్టం చేసేది అత్తగారింటి కాడ, గురుగుళ్ళు మంటళ్ళు అమ్మగారింటి కాడ, గుర్తైన పనులేమో అత్తగారింటి కాడో అందరూ. ఆమె భర్తే భగవంతుడు అనుకోవాలి, మొగుడే మోక్షం అనుకోవాలి. అన్నల రాజ్యం అడివి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం, ముని వెనక సరసం ఉన్న ఆడదానికి ముత్తని పోలేదు అన్నారు బిడ్డో. నా బిడ్డ రావే బిడ్డో, నా బిడ్డరో భాగ్యమ్మా, ఇన్ని రోజుల బట్టి ఆ చిన్ననాడు చిన్న, ఆ పెద్దనాడు పెద్ద, నువ్వు అత్తగారి ఇంటికాడ ఆ కన్నుల్లా పేరైనా నువ్వు కొన్నొల్లా పేరైనా ఆ పేరు ఉద్దారియాలే.
బిడ్డ రావే బిడ్డో, బిడ్డరో భాగ్యవ్వ, ఇన్ని రోజుల బట్టి చిన్ననాడు చిన్న, ఇక పెద్దనాడు పెద్ద, అత్తగారి ఇంటికాడ కన్నుల్లా పేరైనా కొన్నుల్లా పేరైనా పేరు ఉద్దారియాలే.
అన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరు ఉద్ధరించింది ఆడిదో అన్నారు. మొగోడు ఒక్క కాడే ఉడతాండు, ఒకటే కాడ పేరు తెత్తాండు. అదే ఆడిదై పుట్టినప్పుడు కన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరు ఉద్ధరియాలో అన్నారు. ఆ ఒత్తుకుండ సిల్లు పోతే ఆ అత్త పోరు ఆడిది నెవులుతుంది, చెంబు సిల్లు పోతే చేసుకున్న భర్త పోరు నెవులుతుంది. కానీ ఒత్తుకుండ సిల్లు పోతే అత్త పోరు నెవులుతుంది, కానీ ఆ సౌతుల పోరు నెవలడానికి ఏ ఆడది నెవలదో అన్నారు వీటో. రాజ్యాన సల్లకుండ సిల్లు పోతే సౌతుల పోరు ఏ ఆడది నెవలదో అన్నారు. ఇద్దరు భార్యలుండంగా ఇద్దరు భార్యల మీదికి నువ్వు వెళ్ళిపోతున్నావు బిడ్డ. నా బిడ్డ రావే బిడ్డో, నా బిడ్డరో బంగారమా, ఇన్ని రోజుల బట్టి నిన్ను ఎడమ చేత బిడ్డ, నిన్ను కొట్టాలేదు, ఆ ఎగిన నోట బిడ్డ, నిన్ను తిట్టాలేదు, నా బిడ్డ రావే బిడ్డో.
బిడ్డ రావే బిడ్డో, బిడ్డరో బంగారమా, ఇన్ని రోజుల బట్టి ఎడమసేత బిడ్డ నేను నిన్ను కొట్టాలేదు, నా ఎగిరినోట బిడ్డ నేను నిన్ను తిట్టాలేదు, బిడ్డ రావే బిడ్డ.
వెనకటి కాలం లోపల గసొంటి గసొంటి తెలిసిన తల్లులు, గిసొంటి గిసొంటి తెలిసిన తల్లులు చేసుకున్న భర్త మొగోడి శైలా వంటి కొట్టడానికి గత్తే గిసొంటి తల్లులు నాల నన్నెందుకు కొడుతున్నావంటే తెలిసిన మొగోడు శైలా వంటి నోడు వాటి చెట్టెత్తు మొగోడైనా శైలించుకొని గట్టవేయింది. గాని ఈ కాలం లోపల ఆడోళ్ళు ఎట్లున్నారు ఎరికేనా? ఏందే పిల్లం అంటే ఏందిర బాడిక అనేటోళ్ళు తయారైంది బిడ్డో. మంది మాటలు బిడ్డ మాట పట్టుకోకు.
మంది మాటలు బిడ్డ మాట పట్టుకోకు.
అత్తగారి ముచ్చట అమ్మగారికి చెప్పద్దు, అమ్మగారి ముచ్చట అత్తగారికి చెప్పద్దు. అందరి లోపల తలల్ల నానికోలే ఉండాలి. వాడ మీద ఉన్నదో లేదో అన్ననాడు అందరి లోపల తలల్ల నానికోలే ఉన్ననాడు ఏనాడన్న నెత్తిని పట్టుకొని నీ వాడ మీదికి నేనత్తనే బిడ్డో.
ఫలాని భూపాల రాజుకిచ్చింది నీ బిడ్డే నానైనా, సద్గుణవంతురాలు చక్కనైన ఆడవిల్ల ఊళ్ళో ఉన్నదో లేదో అన్ననాడు. అందరి లోపల తలల్లనాని కోర ఉన్నదయ్యా, సద్గుణవంతునికి చక్కనైన బిడ్డనిచ్చిన అన్ననాడు. గానాడు నాకు నిమ్మలం అవుతుంది. ఒకవేళ అంగు దొంగల పనులు చేసి బిడ్డ ఇంటి ముందటోళ్ళతోని ఇంటి కొల్లతోని ఇంటి పక్క మంటోళ్ళతోని లొల్లి లేని కాడ లొల్లి తయారు చేస్తేనే బిడ్డ. అగో ఏ బిడ్డను కన్నవయ్యా, బంగారం వస్తుంది పిల్లగాని భవిష్యత్తు నాశనం చేసింది. బిడ్డ పుట్టినాడు బండెర్రాళ్ళు కట్టి బాయిల తొప్ప పోయిన అన్ననాడు. ఇయ్యగానాడే బిడ్డో నా కన్న కడుపే బిడ్డ, ఆ గండి పోతుంది బిడ్డ, నా కన్న కడుపు బిడ్డ, ఆ నూటి పోతుంది బిడ్డో, నీ తోడ పుట్టినోళ్ళు నీకు అన్నదమ్ములు లేరు, నీకు అక్కనే ఎల్లల్లో నీకు లేరే బిడ్డో.
గానాడే బిడ్డ కన్నగడు బిడ్డ గండి పోతుంది బిడ్డ కన్నగడు బిడ్డ నువ్వుటి పోతుంది బిడ్డ తోడబుట్టినోళ్ళు అన్నదమ్ములు లేరు అక్కనే చెల్లెళ్ళు నీకు లేరే బిడ్డ.
ఎప్పుడు నా ప్రాణం పోతుందో నాకే తెలియదు బిడ్డ. నేను చచ్చిపోయిన మాత్రం నీకు తెలిసినాడు, నన్ను నువ్వు దానం చేసుకో బిడ్డ. ఓ అల్లుడా
ఎంతసేపు పెడుతున్నా ఏడితే
నాయనా, చేసుకున్న భర్త ఆడిదానికి మంచోడైతే కట్టినిల్లు పుట్టినిల్లు వాటికనే మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త మీద తొట్టోడు తాగుబోతోడు తిరిగిపోతోడు లంగో బద్దు వాసి అయితే ఆ మాట మాటకు బిడ్డకు ఆ అమ్మగారి తోవా ఆ తోవా చూస్తారు బిడ్డలు, పోయిరావే బిడ్డో.
మాట మాటకు బిడ్డకు అమ్మగారి వారు ఉత్తర బిడ్డలు పోయిరావే బిడ్డ.
ఒక్క మాటతో నీ భవిష్యత్తు ఎటు నడుతుందో నాకు తెలియదు. ఆ ఒక్క మాట నువ్వు అనకపోతే సాకలలో పోరున్నట్టు కోమట్ల పోరున్నట్టు నువ్వు బిడ్డో. పోయిరావే కన్న బిడ్డ నా బిడ్డ.
పోయిరావే కన్న బిడ్డ నా బిడ్డ.
ఆ కన్న తండ్రి బ్రాహ్మణయ్య బిడ్డను
ఆ
నా బిడ్డ పోతాను
చూసి, బిడ్డ నీ జీవితం ఇంకెంతకున్నదో బిడ్డ, ఇద్దరు సౌతుల మీద పోరుకుపోతాను బిడ్డ,
ఆ ఆ ఆ
ఒత్తుకుండా సిల్లు పోతే అత్త పోరు నెగ్గుతుంది, చల్లకుండా సిల్లు పోతే సౌతుల పోరు ఈ ఆడది నెగ్గదు.
ఆ ఆ ఆ
బిడ్డ నీ బతుకు ఎంతకున్నదో అని ఆ కన్న తండ్రి బ్రాహ్మణయ్య బాధపడతాడు.
అరే
ఆ భూపాల రాజు ఆ ఆడపిల్ల భాగ్యవతి దేవిని తోలుకొని మరి మేడలో పోతున్నాడు.
ఆ ఆ ఆ
ఇద్దరు భార్యలుండగా మరి కచేరు కాడ భావనింటి భాగ్యమ్మను 7 ఏళ్ల పిల్లలు పెళ్లి చేసుకొని భార్య భర్తలోనే భవనాల వేటికి బయలుదేరిండ్రు వాళ్ళు భార్య భర్తలైనా.
బొట్టు సావాలెళ్ళినారు భోగవాడాలే అమ్మా, బొట్టు సావాలెళ్ళినారు. భోగవాడాలే అమ్మా, బొట్టు సావాలెళ్ళినారు. తారువోసి కట్టినాయి సౌదలాడలే అయ్యా, తారువోసి కట్టినాయి, కుదిరిచ్చి కట్టినాయి కుండలాడలే అమ్మా, కుదిరిచ్చి కట్టినాయి, కుదిరోసి కట్టినాయి సౌదలాడాలే అమ్మా, తారువోసి కట్టినాయి. తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని,
బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
బిడ్డలెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని,
మరోమిచ్చి మాట చెప్పని కోపమెందుకు రోరయ్యా, మరోమిచ్చి మాట చెప్పని
సోగతెందుకు రారయ్యా మనమించి మాట చెప్పని,
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రారయ్యా తన సైగా తెలుసుకోని,
బండి కడితే నడవనెద్దు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెద్దు.
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనెట్లు.
భార్య భర్తలు బయలుదేరి ఇక్కడికి దగ్గర రాను రాను భవనాల వేడికి రాను వచ్చినారా? భవనాల వేడికి వచ్చే వరకల్లా మరి నీ భర్తలు వస్తున్నారు.
అవో మాల మీద ఇద్దరక్క ఎల్లల్లు ఏమనుకున్నారయ్యా?
మంగళ పడ్డారు.
అవో ఇద్దరు భార్యల కనుక ప్రేమతో పిలిచేటాళ్ళ కనుక దబా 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 మాల మీదకెళ్ళి సూర్యప్రభ చంద్రప్రభ అని మాల కింద వెళ్తాడు.
ఏ సూర్యవతి
నా భర్త కనుక ఇవాళ మళ్ళీ పెళ్లి చేసుకొని వస్తున్నాడు బ్రాహ్మణింటి పిల్లను. మరి భవనాలు రింపుకోవన్నాడ. పెళ్లి చేసుకొని ఇంట్లోకి వచ్చిన వాళ్ళని కనుక భవనాలు రింపుకోవన్నాడు. ఆ మంగళార్తి పట్టుకొని ఎగిరంగా వెళ్ళిపోయి ఆడవడ్డనా సమితి ఈడవడ్డనా సమితి ఇద్దరు ఎల్లల్ల మేమున్నాం. అది మా ఇంట్లోకి వచ్చి మా భర్తతోని కాపురం చేసి ఏడుగురు కొడుకుల ఒక కంటదా అది గొర్రె మరి మేక పంద కుక్క కుక్క గంటది 10-12 పిల్లల, పంది గంటది 12 పిల్లల.
మనిషి కార్యాలు
ఇక మనిషికి ఒక్కరిద్దరు పుడితేనే అలాగలాగైతారు. అది ఏ అవ్వ ఇజ్జత్ పోతుంది ఇక్కడ నన్ను ఇచ్చింది.
ఆయన ఒకవేళ వాళ్ళు పుట్టినారు
మరి ఒకవేళ దానికి పుట్టిండ్రు అనుకో మమ్మల్ని దేక్తారా?
ఇక మమ్మల్ని వస్తారా?
ఏకాడు
మా రొట్టె పోయి నే పీతల పడుతుంది కావచ్చు.
ఏ సూర్య,
అంటే చెప్ప వేయిందా కావాలి, మంగళారతి పట్టుకొని పోవాలి, అగలగల మాటలతో నింపుకోవాలి. మంగళాన్ని పట్టుకొని మంగళారతి పట్టుకొని ఇక మాల దిగుతారా అని అవి ఎట్లా దిగుతున్నారు ఓ తల్లులారా. నీలా నీలా నీలంచు అప్పదాని సోకో నీలా నీలా నీలంచు ఓ రప్పదిని సోకే నీలా నీలా నీలంచు అల్లుడ చిండాని అర్ధ కిలో మటన్ తెచ్చి అక్క ముక్క ఎండి పెడితే
ఏమైంది పిల్ల?
అబ్బో ఈ అచ్చికేము లేదా నీళ్ళల్లే పెట్టిందో లొల్లి పెట్టిండా అని 20 రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు నేను తెస్తే
ఏమైంది మరి?
ఆయన పీసే లేదా అని ఆయన కేసే పెట్టిందో. కేసు పెట్టిండా అని పోలీస్ స్టేషన్ పోతే
ఏమైంది?
ఈ కానిస్టేబుల్ చూసి కన్నే పట్టిందే. అల్లుడా అగల మారి అత్త అరిసెలు చేసి పెడితే
ఏమైంది పిల్ల?
ఆ అరిసెలు తిన్నా అల్లుడు అత్తకు మరిగిందో. సోకే ఇంకా
ఏ సూర్య చూడే నా చిన్న భార్య చంద్ర దీపం లెక్క లేదా నా భార్య.
తెలిసిన
నీ అందం ఎక్కడా, నా చిన్న భార్య అందం ఎక్కడా?
నావాని నీ అందం పాడు
నా చిన్న భార్య ఎడమకాలు సిటికన వేలు గోరు మీద ఉన్న అందం నీ ముఖం మీద లేదే.
నావా నీ సంసారం నన్ను చేసుకున్నప్పుడు నా అందం ఎటు పోయింది చెప్పరేమో, ఇది మాట్లాడవు. నన్ను చేసుకోంగా మరి పొల్లా నువ్వేం మంచిగున్నావు మగపాడి కావాలని నమ్మద్దవ్వా. గుంజ మంచుకున్నంత సేపే ఒరుగుతారు లంజ కొడుకులు. మళ్ళా గుంజ ఉంచిపోతే అగ చూడు నమ్ము పాడువాడా, మళ్ళా గుంజ ఉంచిపోతే మళ్ళా గుంజ పోదామని చూడు.
దశలో
ఎవరు ఏం మంచిగా లేనా నన్ను చూడలేదు అప్పుడు.
అప్పుడు నన్ను చూడలేదా? నా అందం చూడలేదు అప్పుడు.
నా అప్పుడు ఈ కన్నెట్టు వేరే ఇంటికెళ్ళి పెట్టుకున్నా, ఇంటికెళ్తూనే పోయినా.
దశలో నాకు
అవ్వా నన్ను వాడుకొని వాడుకొని ముసల్దాన్ని చేసినాక గిట్ల అంటే అయితే కానీ
సూర్య ఏమో గురుతానే
ఏం లేదయ్యా, మీరు వచ్చిర్రు ఈ తుమ్మ చూసుకో
మా జంట మా జంట
ఓ మీ తాతకేందయ్యా?
పార్వతి పరమేశ్వర్
అబ్బా పార్వతి పరమేశ్వరుడు, అబ్బా సీత రాముడు, అబ్బా కృష్ణ, అబ్బా గోపికారా.
అయ్యా ఇగో తుమ్మది, ఇగో ఇటుకు రాసానికి పొర్రు రాసానికి వాళ్ళకట్టలు ఇక చెప్పండి.
జుట్టు తీసేది తొందరగా కానీ
ఇంత
అయ్యో తుమ్మిదేంటే ఇంకోటి ఇంకోటి
నా తుమ్ము మంచిదే, నేను తుమ్మన్నా ఇంకోటి అత్తలేదు, ఒక్కదాంతోనే ఆగిపోయింది. అది ఎందుకంటే వెళ్తుందా, ముక్కులో కనం పెట్టినే వెళ్ళది.
రమ్మంటారా? రాజు భూపాలమా రాజు భార్య కోరి భవనాలు నిండుకున్నోడు ఇద్దరు పెద్ద భార్యలు చూసి బామరావ చిన్నదానా సూర్యవతి,
నా బావరాల చిన్నదానా సూర్యవాది,
నా బామరావ చిన్నదానా
నేనేం చేస్తాడు
నా బావరాల చిన్నదానా చంద్రవాది.
చంద్రవతి, నేను ఇవల్ల పెళ్లి చేసుకొని వచ్చిన నా మీరు గొడ్డోళ్ళు, గొడ్డుదాన్ని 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 చంద్రవతి.
నాకే ఆగో
ఇన్ని రోజులు బట్టి ఏమైందో ఏం పోయిందో కానీ నా చిన్న భార్య నాకు దేవత,
దేవత ఆగో, కొత్తది గొర్రమడుగు పాతది బర్రమడుగు. మరి మేము చేసుకున్నప్పుడు మమ్మల్ని దేవుళ్ళు అంటేదా?
నా చిన్న భార్య దేవత కాబట్టి నా చిన్న భార్య ఇవల్ల ఆ మాట అన్నందుకే నేను పెళ్లి చేసుకున్న 7 ఏళ్ల పిల్ల కాబట్టి 7 ఏళ్ల పిల్ల నా చేతికి అందరాక మీరు సారాల పెంచాలే ఓ బావా,
మీరు సావాలే పెంచవాలే బాబా,
మీరు సారవాల పెంచవాలే నా భార్య.
మీరు సాలవాలే పెంచవాలే నా భార్య.
ఏ మీరు ఊడనీయద్దు, చల్లనీయద్దు, మీరు మంచం మీదకి అన్నం ఉంటవాలి, మంచం మీద ఉన్న కాలు మంచం కింద పెట్టకుండా చూసుకోవాలి.
ఏదైనా మొత్తం స్నానం పోయాలి, బట్టలేయాలి, తప్పని అవతలి ఇవతలి పోతుంది.
ఆహా, స్నానం పోయాలి, బట్టలు వేయాలి, ఎత్తిపోయాలి. మీరు ఇంట్లోనే మీరు గొడ్డులానే నువ్వు
ఇంట్లోనే ఆగో నావా గొడ్డు గొడ్డు అని ఇంట్లో ముంగట అన్నం కాడిది గొడ్డు అవుతుందా? నేను ఇజ్జత్ న్యాయపట్టికే ఇంట్లో బతుకుతానా?
అవ్వో
లంజ కొడుకు నేను నోరు బయట పెడితే ఆడు ఉరేసుకొని సత్తాడు. ఆడు అమ్మా ముక్కారు కచ్చుడు లంజ కొడుకు ఇజ్జత్ పోతే చెప్పుకున్నది.
ఇంకా ముగ్గురు కావాలి, ముగ్గురు.
ఇక రేపు మాపైతే అయ్యా రేవంత్ రెడ్డి ఎక్కిండు పింఛన్ రాస్తాడు. ఆడళ్ళకు పిడి టికెట్ అయిన కంచెలు మొగళ్ళకు పిడి అనగా అయితే ఎట్లయితే అట్లా
నేను నాకు అన్నం పెట్టు కచ్చరి కాడిపోతున్నా.
ఆగో అన్నం నేను నా చేత అన్నం తిన్నాక ఆగో అన్నం తింటాడు. రాజ్యాల రాజు కచ్చిరి వేడికెళ్ళి పోయిన పోలే. ఎట్లయితే గట్లా దీని కడుపు లోపల ఏడుగురు కొడుకులు ఎట్లా పుడతారో ఒక్క బిడ్డ ఎట్లా పుడుతుందో మేము చూసిందే కావాలి. ఇన్నేళ్ళ మమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఓ కొడుకు పుట్టలేదు, ఓ బిడ్డ పుట్టలేదు. దీని కడుపు లోపల ఏడుగురు కొడుకులు ఎట్లా పుడతారు, ఒక్క బిడ్డ ఎట్లా పుడతారా అని ఆ చెప్పిన విధంగా చేస్తాము. పెంచి పెద్ద చేయించినాక కనుక ఇది కొడుకుల బిడ్డలు కనపోతే దీని ఏలు తీసి దీని కంట పెట్టి దీని ప్రాణం తీపియపోతే మేము ఇద్దరక్క ఎల్లల్లం కాదని మనసు లోపల పెట్టుకొని సమయం రావాలి, సందర్భం రావాలి. అవో అందుకే అన్నారు ఆ ఎడంత్రాల మాల లోపల పిక్కిట్ల విసాలు పెట్టుకున్నారు. కడుపు లోపల కనుక పుట్టెడు కుట్ర పెట్టుకొని ఎడంత్రాల మాల లోపల ఆమె బ్రాహ్మణింటి పిల్లను బ్రాహ్మణి భాగ్యమ్మను ఆమె ఎట్లా పెంచి పెద్ద ఎత్తున్నారు ఓ తల్లురా.
పచ్చి పాలు వద్దరు పావురంగా వద్దరు, పచ్చి పాలే వద్దరు పావురంగా వద్దరు, ఓరే ఉడుకు పాలే వద్దన ఉగ్గురంగా
గోపాలే వదన
ఉగ్గు పాలే వద్దన ఉగ్గురంగా.
గోపాలే వదన
ఓరి అల్లారో ముద్దుగా హరి చేతుల బంతి ఓలే,
అల్లారోగా ముందుగా హరిక్షేత్ర మంది పోలే
ఓరి ఉన్న పుయ్యల్లీరా పూసి నొక్క తంగడి.
ఉన్న పువ్వెన్నీరా పూసిన తంగడి
అయ్యో 66 ఉన్నాయి అక్షరేఖలున్నాయా,
66 ఉన్నాయి అక్షరేఖలున్నాయా
36 ఉన్నాయి చంద్రరేఖలున్నాయా.
36 ఉన్నాయి చంద్రరేఖలున్నాయా
ఓరి ఇంత ఇంత బిడ్డలో ఓరి పిల్ల పెరుగుతున్నదా, ఓరి 7 3 నాయనా, ఓరి పాలెల్లానే బిడ్డరా, ఓరి బిడ్డ పెరుగుతుంటారు అరే మాలు మీద నాయనా, వాళ్ళు ఇద్దరక్క ఎల్లల్లో ఏమని మాట్లాడంటారు.
ఇంత ఇంత బిడ్డలు పిల్లలు పోతున్నరా 7 3 నాయన పదెల్లానే బిడ్డరా బిడ్డ పోతుండరు మారు మీద నాయన ఇద్దరక్క ఎల్ల ఏమని మాట అంటారు?
అబ్బా అబ్బా ఆడోళ్ళు తోటకూర రెండు సమానం ఒక్క తీరు పెరుగుతాయట. తోటకూర పెరిగినట్టు బ్రాహ్మణింటి పిల్ల బ్రాహ్మణి భాగ్యం మగరికి 12 2 12 ఏళ్ల బిడ్డ పెరుగుతున్నది. 12 3 కలిగిన 15 ఏళ్ల బిడ్డ పెరుగుతుంటే పొద్దులే మెరిగేది పున్న ఎండి ఎప్పుడు తంగిరోలే 66 మనసు రేఖలు 36 చంద్రరేఖలు చెప్పలు చెప్పు అద్దాలు కళ్ళు కలవరేఖలు ఆ బొమ్మలే సింగిడీలు 60 కోట్ల ఆడోళ్ళ అందమంతా అడవిలో ఒంటి మీద ఉన్నదాట. అరే సూర్యుడా నువ్వు ఒక నేను ఉడతానన్నట్టు కళ్ళ బిడ్డ ఉన్నదాట. ఓరి ఆడి విల్లా నాయనా ఏదో బాగా పెరుగుతున్నదా. ఆగో 15 ఏళ్ల బిడ్డని వేసి ఆగో ఆనాడు దినవంతు భర్త వేడికి చేరవచ్చిండ్రు. ఓ నాదా ప్రాణేశ్వర నువ్వు చెప్పిన విధంగా దొరికినేవి ఆగో బ్రాహ్మణింటే పిల్లని పెళ్లి చేసి నీ చేతి లోపల పెడుతున్నావా అని మంత్రాల వాళ్ళలో మీరు లాగా నమ్ముతున్నారు. ఇద్దరంటే వెళ్ళారు. మరి ఏం చేస్తారో చూస్తా నేను.
ఆగో ఇద్దరు పెద్ద భార్యలు, మరి ఆ పెద్ద భార్య సూర్యవాది, చిన్న భార్య మరి నడుగు భార్య చంద్రవతి. ఏదో భార్య భర్తలు ఒక్కడి చేసిండ్రు ఓ తల్లులారా. భార్య భర్తలు ఒక్కడి అయ్యంగానే రాజు భూపాల మహారాజు భావనింటి పిల్ల భాగ్యమ్మ కలిసిమెలిసి కాపురంబు రామరాము, కలిసిమెలిసి కాపురంబు రామరామ, కాపురంబు ఎయ్యవంటరా రామరామ, భర్తలు కలిసిమెలిసి కాపురం పాలలో నీళ్ళ వాళ్ళ నీళ్ళ పాల వదనమ్మా. కలిసిమెలిసి కాపురం చేస్తాంటే అట్లా ఒక్కనాడా కలిసి నాడా అయ్యో ఒకడు
ఒకడు
ఒకడు 2, 4, 4, 4 8 4 12 నెలలుగా ఏడాది పొద్దు గడిచిపోతుంది. అయ్యో అయ్యరామా పారందామా వైకుంఠ వాసుదేవా, అయ్యరామ పారందామా వైకుంఠ వాసుదేవా, అయ్యరామ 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 పారందామా వైకుంఠ వాసుదేవా. బ్రాహ్మణింటి భాగ్యం మన పెళ్లి చేసుకున్న కాడికి వెళ్ళి పెళ్లి వరసైనాక భార్య భర్తలు ఏకం చేసిండు. అట్లా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 4 4 8 4 12 అనగా ఒక ఏడాది పొద్దు గడిచిపోతుంది. భగవంతుడు మెచ్చడాయ అడవిల్ల గర్భాన కొడుకులను వాడి పెడతలేడు, బిడ్డల సంతాన బలం వాడి పెడతలేడు.
భార్య భర్తలకు ఒకనాడు లొల్లిలేదు, ఒకనాడు తౌడవని కలే. మరి ఆ అటువంటి భావనింటి భాగ్యమ్మను తోడ ఉంటే చెల్ల కన్నా కడుపు లోపల ఉంటే కన్న బిడ్డ కన్నా ఎక్కువ చూసుకుంటున్నాడు. ఆనాడు ఆ పిల్ల అన్న మాట మరిచిపోయిండు రాజు. ఏడాది పొద్దు గడిచింది. ఏడాది పొద్దు గడిచింది కానీ రాజు ఆ మాట మర్చిపోయింది. భార్య ప్రేమల్లో పడ్డాడు. భార్య భర్తలు మరి అన్యోన్యమైన జీవితము. భర్త మాట భార్య, భార్య మాట భర్త చేయకుండా వాళ్ళు ఎప్పుడు ఏడేడు మెడల్లో బతుకుతున్నారు. ఒకనాటి దినమందు ఒకనాటి కాలమందు రాజు కచ్చేరి కాడి వేడు. కచ్చేరి కాడి పోయి రాజ్యం పరిపాలన చేస్తాడు. ఇక ఆయన సంగతి కచ్చేరి కాడు ఉన్నదా? ఈ ఇంటి లోపల ఉన్న ఇద్దరు మరి పాపకారి పెద్ద భార్యలు మరి ఆ వచ్చిన ఆడను చూసిన భావనింటి భాగ్యమ్మ
ఇద్దరక్క ఇళ్ళకు మాటలు కలిసిన ముచ్చట్లు కావాలి, చేతులు కలిసిన చప్పట్లు కావాలి. ఇంత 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 పావని పొలని పెళ్లి చేసుకుంటే ఏడాది గడిచిపోయనే రావో. నాయో చెల్లె పోయి రా.
ఏంటి
అయితే గాని గా పావని పెళ్లి చేసుకున్నాడు.
చేసుకున్నాడు,
మనము పెంచి పెద్ద చేసి ఆయన చేతిలో పెట్టినాం.
పెట్టినాం, 2 ఏళ్ళు అవుతుంది.
ఆడాదా 2 ఏళ్ళు అవుతుంది. మరి పెళ్లి చేసుకున్నాడు. ఒక్కనాడన్నా మరి కొడుకులు అంటే లేడు, బిడ్డలు అంటే లేడు. మరి అది ఆడా తిరగక ముందే 7 కొడుకులా కంటాను. 7 కొడుకులతో కూడా బిడ్డలు కంటాను.
అవును,
కొడుకులు ఎక్కడ తినడమా
దాని కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరు.
తినమరుగా
అది బాగా తిందామని మన ఇంట్లో కట్టింది కాదు చెల్లో.
తిని మరిగి ఇంట్లో వందామని వచ్చింది.
అంతే.
అక్కడ ఏం లేక భవాని కులం బడాయి కులం,
అక్కడ ఏం లేదు దాని గుడిసె కాడ. అవునా కాదా? బడబడ బాతాలు కొట్టింది, బాయిల రవ్వు చేసినట్టు మాట అన్నది. ఈ మాట ఈ చెవున పెట్టిండు, దాన్ని పెళ్లి చేసుకొని ఇంటికి పట్టుకొచ్చిండు. అవునా కాదా?
భవాని కులం, భవాని కులం, బడాయి కులం,
చెప్పరా చెప్పరెవర్రా? కోతులు చూసినా చూస్తారు. కొండగట్టు కాడ అక్కడ కోతులు గిట్టే చూస్తాయి కొబ్బరి చిప్పలకు.
భవాని కులం, బడాయి
కానీ బావని కులం బారాయి కులం బడబడ మాట్లాడింది, బాయిల రవ్వు చేసినట్టు చేసింది.
బడాయి కులం.
మన భర్తను పెళ్లి చేసుకొని ఇంట్లో ఉంటుంది, మంచిగా మూడు పూటలు గట్టిగా తింటాంది. ఇంటి వెనక పత్తిల మొత్తం చెడగొడతాంది, నాశనం చేస్తాను.
చెలకూడదు
కానీ అలా మన భర్తకు 1కి 2, 2కి 3, 7 ముచ్చట్లు ఎక్కువ చెప్పి దాని పానం మనం తీపియాలి కానీ చెల్లో. రంకనేసిన బొంకరేరు వాళ్ళ రంగు బొంక రాకపోతే ఆడిదాని బతికెంత కొంక నక్కల పాలన్నారయ్యా. ఉపాయం ఉన్నమ్మ ఉపాసం అసలుకే పండదాట. ఆడి తలుచుకున్నాక ఇన్ని బయట బట్ట వేగి చేస్తుంది. చీరలు కట్టుకున్న చిక్కుల మారి కులం, గాజులు పెట్టుకున్న గయ్యారి కులం, గుండె లేని దండి కులం, మొలదారం లేని మండి కులం అన్నారు. ఆడి తలుచుకున్నదంటే మన ప్రాణం తీపించేది ఆడిదే. ఆడి తలుచుకున్నదంటే మన ప్రాణం 5 నిమిషాలు నిలబెట్టేది ఆడిదన్నారు. అది ఎవరి గండ ఉన్నది, ఎవరి పిండ ఉన్నది, అది కులం తప్పది మన ఇంటికి ఎట్టచ్చరా మనసు లోపల పెట్టుకున్నారు. రామో రామ రామ. ఎవరి గండ ఉన్నది, ఎవరి పిండ ఉన్నది, కులాల బామని పిల్ల లోపల పుట్టింది. మా రాజ్యాన రాదు, మా భర్తను పెళ్లి చేసుకుంటదా? అది ఏమన్నా మా తోడ పుట్టిందా, మా కూడ పెరిగిందా, మా అన్నదమ్ముల బిడ్డ? అది ఎవరికో పుట్టి వచ్చింది, మా ఇంటి లోపల ఉంటదా? ఇవాళ మా భర్త ఇంటికి వచ్చిన మోలే 1కి 2, 2కి 3, 7 ముచ్చట్లు ఎక్కువ చెప్పి దాన్ని కర్ర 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 గొంతులు కోపిస్తాము. ఈ దిక్కుమాల లంజ నా ఇంట్లో వస్తుందా?
ఇక నేను తినాలి, నా శరీరం తినాలి.
నేను తింటే నేను తినాలి, తింటే నా చెల్లె తినాలి.
రేవతి
అదేవతి అవునా కాదా చెప్పరేవురా?
చెప్పండి.
బావంతి తినమరిగింది.
సౌందర్య ఓ సౌందర్య
బాగుంది, తినమరిగింది. ఎటువా ఓ గులాబీ మాట్లాడ పోయింది. ఏ గులాబీ నువ్వు చేయబట్టే ఇక రాని నా తాత కొడుకు వచ్చిన వాళ్ళ నాకు ముందర పెడతా
ఇక రాని
వీళ్ళ
ముచ్చట. నా జిల్ల పేరు చెప్పుతేనే చల్లు వనాలే.
నీ మొగని పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
కుదిరిగార బుత్తా చెప్పు.
రాజు భూపాల మహారాజు కచ్చిరి కాడ రాజ్యమేలుతున్నాడు. ఇంటికాడ ఇద్దరు అక్క ఎల్లల్లై మాటలు కలిసిన ముచ్చట్లైన చేతులు కలిసిన చప్పట్లయినాయి. ఇక రాని మన భర్తకు ఒక్కడికి రెండు ఎప్పుడు వాని వీళ్ళ సంగతి భవనాల లోపల ఉండని. ఆనాడు కచ్చిరి కాడ రాజ్యం వేలు రాజు ఒకనాటి కాలం అందు వరుసనాడు దినమందు మరి ఇప్పుడే భవనాల వేటికి వెళ్ళిపోతున్నాని నా చిన్న భార్య
ఐదు కమలాలన్నం చేసి వస్తాను రాజునే భూపాల మహారాజు. ఆడికెళ్ళి రాజురా రాజు బయలుదేరేనా, ఆడికెళ్ళి రాజురా రాజు బయలుదేరేనా, వాడవాడాలెల్లేనా వాడమేడలు దాటేనా, గుర్రమిదా రాజురా రాజు వస్తాయున్నాడా, ధనాధన్ ధనాధన్ గుర్రం వేసుకొని భవనాల వేదిక రాను వచ్చినాడా. ఆ పెద్ద భార్య ఉన్నది ఊరవతలు పిలుస్తా నా నడిప.